నా పేరు వై రామకృష్ణ. నేను చీఫ్ మేనేజర్ని, State Bank of India, Vinjamuru branch నుంచి. సో ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రమాద బీమా, భారతీయ స్టేట్ బ్యాంకు ప్రమాద బీమా. ఈ బీమా ప్రతి వ్యక్తి చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయము. ఎందుకనంటే మానవుని యొక్క జీవితం అనిశ్చితం, ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. ఈ పరిస్థితుల్లో మనల్నే నమ్ముకున్నటువంటి మన కుటుంబ సభ్యులు మన మరణానంతరం కానీ లేదా అనిశ్చితమైనటువంటి సమయంలో మనకు జరిగేటువంటి ప్రమాదాల వల్ల కానీ మన కుటుంబం అనాథలయ్యే ప్రమాదం ఉంది. అందుకని భారతీయ స్టేట్ బ్యాంక్ వారు పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ పథకం కింద 200 కానీ, 500 కానీ, 1000 రూపాయలు కానీ, ఈ మధ్యనే వచ్చినటువంటి 2000 రూపాయలు కానీ చేసుకున్నట్లయితే సంవత్సరానికి ఒకసారి మాత్రమే చేయాలి. 200 చేసుకున్నట్లయితే 4 లక్షలు, 500 చేసుకున్నట్లయితే 10 లక్షలు, 1000 రూపాయలు చేసుకున్నట్లయితే 20 లక్షలు, 2000 రూపాయలు చేసుకున్న వారికి 40 లక్షల వరకు ప్రమాద బీమా వర్తింపు జరుగుతుంది. దీనివల్ల మనకి ఏదైనా అనిశ్చిత అనివార్య కారణాల వల్ల లేదా మనము ఎటువంటి మనం ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా ఎక్కడికంటే అక్కడికి వెళుతూ ఉంటాము, ఏ పనికైనా వెళుతూ ఉంటాము. ఈ పరిస్థితుల్లో మనకు జరిగేటువంటి ప్రమాదం జరిగిన మనం మరణం సంభవిస్తున్నట్టయితే ఈ ప్రకారము మనం చేసుకున్నట్లయితే 20 లక్షలు, 10 లక్షలు కానీ, 20 లక్షలు కానీ, 40 లక్షలు కానీ ఆ కుటుంబాన్ని చేరుతుంది. ఆ కుటుంబం భవిష్యత్తులో వాళ్ళు ఎటువంటి ఆటంకాలు లేకుండా జీవించేదానికి కూడా ఈ ప్రమాద బీమా ఉపయోగపడుతుంది. అదేవిధంగా వింజమూరు ప్రజలకి నేను తెలియజేసేది ఏమిటంటే, మాకు ఈ మధ్య లాకర్లు కూడా అడిషనల్గా వచ్చినాయి. ప్రజలు ఖాతాదారులైనటువంటి ఎవరైనా కానీ బ్రాంచ్ మేనేజర్ని కానీ సంప్రదించినట్లయితే వాళ్ళకి లాకర్లు కూడా అడిషనల్ లాకర్లు మేము తెచ్చినందువల్ల వాళ్ళకి లాకర్ సదుపాయం కూడా కలుగజేస్తున్నాము. అదేవిధంగా మా బ్యాంకులో ఇప్పుడు కస్టమర్ సర్వీస్ చాలా బాగుందండి. ఎవరికి కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎలాంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా అందరికీ కూడా సరైన సేవలు అందిస్తూ భారతీయ స్టేట్ బ్యాంకు మీలో ఒకరిగా, మీ బ్యాంకుగా సుపరిచితమై వర్ధిల్లుతుంది. ఈ బ్యాంకుని ఇంకా కూడా మీరు అభివృద్ధి చేయాలని, ఈ బ్యాంక్ యొక్క సర్వీస్ని మీరు ఉపయోగించుకొని ఈ బ్యాంకు ఉన్నతికి, అదేవిధంగా మీ అభివృద్ధికి తోడ్పడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.